గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ నమస్కారం సార్ నమస్కారం కూర్చోండి మీరు ఈ ఆశ్రమాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నారని డొనేషన్స్ కోసం ట్రై చేస్తున్నారని అన్నయ్యకి తెలిసింది తర్వాత మాట్లాడొచ్చు వెళ్ళండి అవును సార్ ఒక మెడికల్ వార్డు ఒక శిశు విహారు కట్టాలి మా కమిటీ సంకల్పం అందుకని ఉడతా భక్తిగా ఈ పది లక్షల చెక్కు మీకు ఇచ్చిరామన్నారు చాలా థ్యాంక్స్ సార్ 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 చిన్న ఆట అని నాకు బాగా తెలిసిన అబ్బాయి బాగా పాడతాడు ఒకసారి మిమ్మల్ని కలిశాడు కూడా అడుగు అతనే వాళ్ళ అమ్మగారికి అతను పెద్ద సభలో కచేరీ చేస్తుంటే చూడాలని కోరిక నమస్కారం అండి నమస్కారం ఎవరా శ్రీరంగం ప్రదర్శన వినే ఉంటావు వారిలో చిన్నాయనమ్మా ఎంత అదృష్టం వారికి ఒక్కసారి నన్ను నమస్కారం చేసుకుని సరస్వతి పుత్రులు గానగంధ మమ్మల్ని ఆశీర్వదించవలసిన వారు ఈ నమస్కారం మీ వయసు కాదు బాబు మీ విద్వత్తుకి ఈ నాన్నకు మా చిన్న కచేరీ చేస్తున్నాడు విని ఆశీర్వదించాలి పెద్దదాన్ని చేతులు జోడించి అడుగుతున్నాను కాదనకండి బాబు అలాగేనమ్మా కచేరీ ఎక్కడా మా ఆటో ఫాలో కండి సార్ పదమ్మా పోనీ బాబా దిగమ్మా అప్పుడే వచ్చేసావా అవునమ్మా అమ్మా మెట్టుంది ఎంతమంది జనవరా అవునమ్మా ఇంత మందిలో పాడాలన్నది మీ నాన్నగారు కోరిక పోనీలే ఆయనకి లేని అదృష్టం నాకు కలిగింది పదమ్మా పక్క బాబు కూర్చోండి సార్ నేను స్టేజ్ వెళ్తున్నాను చూడండి బాబు మీరు మహా పండితుడు మా అబ్బాయి ఏదైనా పొరపాటు చేస్తే పెద్ద మనసుతో మీరే క్షమించాలి సార్వాణి సంగీత సభ తరఫున రసజ్ఞులందరికీ స్వాగతం ఈ రోజు మన ముందు ఒక వర్ధమాన గాయకుడు శ్రీ చంద్రశేఖర్ గారు తన గళంతో మిమ్మల్ని రంజింపజేయనున్నారు వీరు కీర్తిశేషులు శ్రీ అంగర సార్వభౌమారావు శ్రీమతి జానకమ్మ గారుల కుమారులు ఇక్కడే సభలో శ్రీమతి జానకమ్మ గారు ఆసీనుల్లే ఉన్నారు దయచేసి వారు ఒక్కసారి నిలబడితే ఎక్కువ కాలాతీతం చేయకుండా కచేరి ప్రారంభం చేస్తున్నాం ఏంటి ఆపేసాడు ఏమైంది ఏమి లేదమ్మా కరెంటు పోయింది మైకులు పని చేయట్లేదు నేను వెళ్ళి చూస్తాను చందు మా అమ్మగారు ఎక్కువ కాలం బతకరండి అందుకని వందలాది శ్రోతల మధ్య పాడినట్టు పిచ్చివాడా అటు నీకు శృతిలయాలు నేర్పిన కన్నతల్లి ఇటు లయలయాలు నేర్చిన పరమేశ్వరుడు ఈ ఇద్దరు శ్రోతలో చాలరా ఆనాడు మన్ను తిన్నానని కృష్ణుడు అమ్మతో ఆడిన నాటకం ఆమెను మోసం చేయడానికా నీ గొంతు విని ఆమె పొందిన అనుభూతి నేను కళ్ళారా చూశాను

మీ నాన్నగారు రాసిన పుస్తకం వీరికి చూపించు వీరికి రాస్తూ ఉండేవారు అందులో ఒక పాటలో ఆయన అన్నారు స్వామివారు అలిమేలు మంగని కలియడానికి వచ్చినప్పుడు ఆయన కుడికన్ను తరుణాన కొండల మీ రాత్రులు అద్భుతంగా రాచారు బాబు వీడి చేత ఒక సినిమాలోనో ఇందులో ఉన్న ఒక పాట పాడించి వీళ్ళ నాన్నగారు గుర్తుగా నన్ను తరించాబు తప్పకుండా ప్రోగ్రామ్ చేయబోతున్నానా ఏమవుతుందో ఏంటో గొడవ ఆడవాళ్ళకి ఎడమకాన్ని అదురుతుందంటే మంచి జరుగుతుందిగా అమ్మో నీ పంట పండబోతుందనమాట కాస్త జాగ్రత్త పడాల్సిందే మొదటి నుంచి చూస్తూనే ఉన్నాను అసలు అంటే నీకెందుకు అంత నాకే కాదే నాలాంటి ఆడవాళ్ళందరికీ ఆయన అంటే హార్ట్ త్రాబ్ హార్ట్ త్రాబ్ హార్ట్ అటాక్ గా మారకుండా చూసుకో పర్వాలేదే వీర మరణం లాగా ప్రేమ మరణం అలాగే మరణం ఇట్టా కాదు ఎట్టా అట్ట అట్టాగా సార్ ఇవాళ నటరాజా ప్రొడక్షన్స్ కంపోజింగ్ అండి మారుతి ప్రొడక్షన్స్ కంపోజింగ్ అండి అది కూడా నేనే చెప్పాలా సార్ మారుతి ప్రొడక్షన్స్ కంపోజింగ్ అయ్యా సార్ ఆ కంపోజింగ్ బుక్స్ అన్ని చంద్రవందరగా ఉన్నాయి వీళ్ళు ఆర్డర్ లో పెట్టండి వాటిలో ఇంపార్టెంట్ ట్యూన్స్ కూడా ఉన్నాయి సరే సార్ మారుతి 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 హలో అశోక్ వాళ్ళు కూడా రమ్మన్నారు

నువ్వు తినమ్మా వద్దు నాన్న నువ్వు తిను చెప్తేనే తింటా నువ్వు నిండా అన్నం తిన్న తర్వాత చెప్తాను నీ కొడుకు ఏం చేశాడో తెలుసా వెన్నతో పాటు మన్ను కూడా తిన్నాడు కన్నా మన్ను తిన్నావా అమ్మా మన్ను వెర్రినో కొంటి చూడు నా నోరువా ఏమిటి వైష్ణవ మాయా అండపిండ బ్రహ్మాండాన్ని చూపిన నువ్వు నువ్వు నా బిడ్డవు కాదయ్యా వెయ్యి జన్మల పూజా ఫలాన్ని ఈ అమ్మగా ఎంత పుణ్యం చేశానయ్యా నాన్నా కన్నా అమ్మా అందరూ బాగుందన్నారు రామా అరే సమయానికి మన చందు కూడా వచ్చాడే ఎలా ఉన్నారు యశోదా కృష్ణులు బ్రాహ్మణంలో ఉన్నట్లే రదనా రక్త సంబంధం ఉన్న తల్లి కొడుకులా ఉన్నారు అవును కదూ అన ఆ వైజాగ్ పట్టీ వాడు మిస్ కలట్ సాంగ్స్ ఏ చందు చందు అవున మరి కూడా వస్తుందిగా మనం పిల్లకి పైన ఛానల్ వాళ్ళు తప్పకుండా వస్తారు వదిన మన అవర్ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నారు కదండి అవునండి ఈ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు నేను మీకు కుంకుం కట్టేసుకోవాల్సిందే వస్తానండి

అన్నయ్య మోకాళ్ళకి రాసి ఆయింట్మెంట్ ఎక్కడ పెట్టావు నా హ్యాండ్ బ్యాగ్ లో ఉందేమో చూడు మీ పెద్దమని అడుగు రామే రండి రంగా కాస్త తలుపు దగ్గరకు అలాగే వదిన వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు వదిన మీ ఇద్దరికి కలిపి దిష్టి తిద్దామని ఇక్కడే రైల్లోనే ఇంటికి వెళ్ళేదాకా ఆగలేదు లేదన్నయ్య ఈ రోజు అందరి కళ్ళు నీ మీదే ముందు అమ్మాయికి దిష్టి ఇంటికి వెళ్ళాక మీ ఇద్దరికి కలిపి నేను దిష్టి తీస్తాను మా నాన్నగారు శంకావర్తుల సీతారామ శాస్త్రి గారని ఉభయ భాషా ప్రవీణ అలవాట్లు ఏది ఆయన తెలియదు అండి మీ నాన్నగారు కూడా శతానండి కాదండి అలాంటి పండితులంటే నాకు చాలా ఇలాంటి వాసన కొట్టే నోట్తో వారి పాదాభివందనం చేసుకోలేం కదా అయ్యో ఆయన ఎక్కలేరండి అక్కడెక్కడో మా ఊర్లో ఉన్నారు ఆయన అక్కడెక్కడెక్కడో ఉంటే మీరు ఎక్కడెక్కడెక్కడ ఎంత భయపడిపోతున్నారేంటి ఆయన అక్కడెక్కడో ఉన్నా కూడా నా భార్య ఇక్కడే ఉంది కదండి దాన్ని తెలిస్తే ఆంధ్రదేశం అంతా తెలిసిపోయినట్టే అయ్యో మీరు విశాలంగా కూర్చోండి నేను అవతల సీట్ లో కూర్చో పర్వాలేదులే అమ్మా కూర్చో ఆ అమ్మాయి విశాలంగా కూర్చోమంటే వద్దంటావు నువ్వు అసలు ఒట్టి మనుషు కాదు వెళ్ళి కూర్చోమ్మా చెవులో దూదేది పెట్టుకున్నానండి మరి నాకు కనబట్టలేదేమిటి చెవులో దూది లోపల గాలి వెళ్ళకుండా పెట్టుకుంటారు కనిపించడానికి కాదు ఎందుకంటే గట్టిగా వస్తున్నావు అసలు ఒట్టి మనుషు

చిన్నప్పుడు వర్ణాల దాకా నేర్చుకున్నాను మీ చంద్రశేఖర్ గారిని నాకు పరిచయం చేయవా చూడండి కడుపుతో ఉన్న వాళ్ళు గుళ్ళ అమ్మవారితో సమానం అని వాళ్ళతో అబద్ధాలు చెప్పకూడదని మా గారు చెప్పారండి ఇప్పటిదాకా ఇదేమైనా చాలా అన్యాయం బాబు కుర్రా చాలా హుషారుగా ఉన్నాడే నీకేమవుతాడు రేపు ఎల్లుండో ఏదో ఇంకా అక్కడ ఎంత జనమో తెలుసా ఎక్కడికండి నేను కూడా ఆటోగ్రాఫ్ తీసుకునే రానా పర్వాలేదు కూర్చో మా వారు వస్తే చెబుతూ గాని అసలే కంగారు మనిషి జాగ్రత్త అండి

లేటుగా తింటి అరగదని త్వరగా బోన్ చేశాను సుపుత్ర ప్రాప్తి రస్తు అని దీవించారులేమ్మా నీకంతా శుభమే జరుగుతుంది అలాగే పదమ్మా ఆవిడ శ్రీరంగ సంతం పెట్టించుకోవడానికి కానీ ఎంతది అటు ఇటు దొలుబొక్కుని తీసుకొచ్చారు రాను అది ఒట్టు మనో కాదు మీ బామ్మ దల్చుకుంటున్నట్టుంది ఆకలిస్తుందా నువ్వు పస్తలు పెడితే ఆకలేదండి మరి ప్లేట్ ఏది ఆ ప్లేట్ ఏది అదే నేను అడుగునా ఇంకేం లేదు తినడానికి నన్ను తిను ఛ తప్పు పాపం అయ్యో ఈ స్కూల్ అందాక బిస్కెట్లు దొన్న సిటీ ఉండు నేను ఇప్పుడేదన్నా తీసుకొస్తా ఇగో నువ్వు తింటవేళ్ళు జోకులు మీకు శ్రీరంగం బ్రదర్స్ కి ఉన్న అనుబంధం ఎలాంటిదో చెప్పగలరా ప్లేస్ ప్లీజ్ ఒక్క నిమిషం ఇక్కడ ప్లీజ్ నేను కూడా ఒక్క నిమిషం కెమెరాలో సారీ అండి ప్లీజ్ ఒక్క పేరు ఉంటుంది

Vani, einhverjum bæðið við þið leiði.